ఎన్టిపిసి మేడిపల్లి సెంటర్లో పెగడపల్లి రమేష్, ఆనందవతి మనుమలు వివేక్, విస్వాన్, సుధీర్, సోహాన్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు పెగడపల్లి కమల పదమూడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆదివారం ఎన్టిపిసి మేడిపల్లి సెంటర్లో పేదలకు అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుమారులు పెగడపల్లి శ్రీనివాస్, ధనలక్ష్మి, పెగడపల్లి శంకర్, సునీత, పెగడపల్లి లక్ష్మణ్, సంగీత, పెగడపల్లి సతీష్, వనజ కూతురు బూడిద రాజేశ్వరి, రాజయ్య మరియు మనుమలు, మనవరాళ్లు, బంధుమిత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తూం పద్మ, నరసింహారెడ్డి, మెరుగు లింగయ్య, కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అమ్మగారైన పెగడపల్లి కమల గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా మేడిపల్లి సెంటర్లో అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎన్టీపీసీ స్థానిక ప్రజలందరికీ మా కుటుంబ సభ్యుల తరపున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా అమ్మగారి ఆశీస్సులు మా కుటుంబ సభ్యులందరికీ ఎల్లవేళలా ఉండాలని, మేము మా ప్రతి అడుగులో మా అమ్మ ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది.